కర్నూలు జిల్లాలో టీడీపీ అసంతృప్తి నేతలు ఇంకా దారిలోకి రాలేదు. పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్న నేతలతో చర్చలు జరుపుతున్నా కొందరు వెనక్కి తగ్గడం లేదు. ముఖ్యంగా కోడుమూరు, ఆదోని, మంత్రాలయంలో పరిస్థితి చేయి దాటిపోయే ప్రమాదం ఉందని భావించిన హైకమాండ్ జోనల్ ఇన్ఛార్జ్ బీద రవిచంద్రను రంగంలోకి దింపింది. కోడుమూరు నేత ప్రభాకర్, ఆదోని మీనాక్షి నాయుడు, మంత్రాలయం తిక్కారెడ్డితో జోనల్ ఇన్ఛార్జ్ బీద రవిచంద్ర బృందం చర్చలు జరిపింది. అయితే తమకు పార్టీలో అన్యాయం జరిగిందంటూ బృందం సభ్యుల ముందు తిక్కారెడ్డి, ప్రభాకర్ మండిపడ్డారు. ఇటు కోడుమూరు టీడీపీ నేత ప్రభాకర్ను బుజ్జగించేందుకు వెళ్లగా ఆయన అందుబాటులో లేరు. కోడుమూరు టికెట్ను అమ్ముకున్నారంటూ బీద రవిచంద్రపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు టీడీపీ శ్రేణులు. ఆలూరు టికెట్ తమకివ్వలేరని, తనను కలిసే ప్రయత్నం చేయొద్దని ఇటు కోట్ల సుజాతమ్మ తేల్చి చెప్పింది.
కర్నూలు జిల్లా టీడీపీలో బుజ్జగింపులు మొదలయ్యాయి. అసెంబ్లీ టికెట్లు రాని టీడీపీ నేతలు తిరుగుబాటుకు సిద్ధమయ్యారు. అవసరమైతే స్వతంత్ర అభ్యర్థిగా కూడా బరిలో ఉండేందుకు సిద్ధమయ్యారు. ఈ నేపథ్యంలో టీడీపీ అధిష్టానం బుజ్జగింపులు ప్రారంభించింది. జోన్ ఇన్ఛార్జ్ బీద రవిచంద్ర, ఎమ్మెల్సీ భూమిరెడ్డి రామ్గోపాల్ రెడ్డి, అట్లాగే జిల్లా అధ్యక్షుడు బీటీ నాయుడు ముగ్గురు కూడా ఆయా నియోజకవర్గాల నేతలతో చర్చలు చేపట్టారు. అయితే చర్చలైతే ఫలప్రదం కాలేదు. ప్రధానంగా కర్నూలు జిల్లాలో కోడుమూరు, మంత్రాలయం, ఆదోని, ఆలూరు నియోజకవర్గాల్లో తీవ్ర సమస్య ఉంది. ప్రస్తుతం 3 నియోజకవర్గాల్లో నేతలను బుజ్జగించే ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగా కోడుమూరులో ఇన్ఛార్జి ఆకెపోగు ప్రభాకర్ అసెంబ్లీ టికెట్ ఆశించారు. అయితే అక్కడ బొగ్గుల దస్తగిరికి టీడీపీ అధిష్టానం టికెట్ ఇచ్చింది. మాజీ ఇన్ఛార్జిగా ఉన్న ఎదురూరు విష్ణువర్ధన్ రెడ్డి సిఫార్సుతో బొగ్గుల దస్తగిరికి టికెట్ వచ్చింది. ఈ నేపథ్యంలో ఆకెపోగు ప్రభాకర్ అలకబూనారు. తాను స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తానని సిద్ధమయ్యారు. ఈ నేపథ్యంలో నిన్న బీద రవిచంద్ర బృందం ఆకెపోగు ప్రభాకర్తో రెండు మూడు రోజులుగా చర్చలు జరుపుతోంది. అయితే ఆకెపోగు ప్రభాకర్ ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించడం లేదు. ఆకెపోగు ప్రభాకర్ వర్గం మొత్తం నిరసన వ్యక్తం చేసింది. టీడీపీ ఆఫీస్ ముందు ప్లకార్డులు పట్టుకొని ప్రభాకర్కే టికెట్ ఇవ్వాలని కూడా డిమాండ్ చేసింది. ఈ నేపథ్యంలో ఆ ప్రభాకర్తో పాటు ఆయన వర్గీయులతో మాట్లాడే ప్రయత్నం చేసినప్పటికీ ఫలించలేదు. ఎట్టి పరిస్థితుల్లో టికెట్ ఆకెపోగు ప్రభాకర్కే ఇవ్వాలని ఆయన వర్గీయులు డిమాండ్ చేశారు. మరోవైపు ఎదురూరు విష్ణువర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో బొగ్గుల దస్తగిరి విస్తృతంగా ప్రచారం కూడా చేస్తున్నారు. మరోవైపు మంత్రాలయం నియోజకవర్గంలో కూడా ఇదే పరిస్థితి. ఇన్ఛార్జి తిక్కారెడ్డి టికెట్ ఆశించారు. అక్కడ రాఘవేంద్ర రెడ్డికి టీడీపీ అధిష్టానం టికెట్ ఇచ్చింది. దాదాపు 2 వారాలకు పైగా తిక్కారెడ్డి అనుచరులు అన్ని మండలాల్లో ఆందోళన కార్యక్రమాలు చేపట్టారు, సంతకాలు చేపట్టారు, తీర్మానాలు చేసి అధిష్టానానికి పంపారు. తిక్కారెడ్డికి టికెట్ ఇవ్వని పక్షంలో టీడీపీ అభ్యర్థి గెలుపునకు పనిచేసేది లేదని తీర్మానించి అధిష్టానానికి కూడా పంపారు. నిన్న రాత్రి కూడా తిక్కారెడ్డి అనుచరులతో, తిక్కారెడ్డి వర్గీయులతో బీద రవిచంద్ర, మా ఎమ్మెల్సీ భూమిరెడ్డి రామ్గోపాల్ రెడ్డి చర్చలు జరిపారు. అందులో బీటీ నాయుడు కూడా పాల్గొన్నారు. ఎట్టి పరిస్థితుల్లో తిక్కారెడ్డికే టికెట్ ఇవ్వాలి, లేని పక్షంలో గెలుపునకు పనిచేసేది లేదని గట్టిగా చెప్పారు. దాంతోపాటు నియోజకవర్గంలో రాఘవేంద్ర రెడ్డి ప్రచారం చేపట్టలేదని కూడా వాళ్ళు బీద రవిచంద్ర దృష్టికి తీసుకెళ్లారు. 2002లో రాఘవేంద్ర రెడ్డిపై అత్యాచారం కేసు ఉందన్న విషయాన్ని ఆయన దృష్టికి తీసుకెళ్లారు. ఇట్లాంటి ఆరోపణలు ఉన్న వ్యక్తికి ఎలా టికెట్ ఇస్తారని ఆయనను ప్రశ్నించారు. రాఘవేంద్ర రెడ్డిని వైసీపీ కోవర్టుగా వారు ఆ టీడీపీ అధిష్టానానికి ఫిర్యాదు చేసే ప్రయత్నం చేశారు. తిక్కారెడ్డికి టికెట్ ఇవ్వని పక్షంలో ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ తిరుగుబాటు అభ్యర్థిగా పోటీ చేస్తామని తిక్కారెడ్డి వర్గీయులు స్పష్టం చేశారు. ఇక ఆదోని నియోజకవర్గంలో పార్టీలో కొంతవరకు మాత్రమే సమస్య ఉంది. ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు అక్కడ టికెట్ ఆశించారు. అయితే అక్కడ ఒప్పందం పొత్తులో భాగంగా బీజేపీకి పార్థసారథికి టికెట్ దక్కింది. టీడీపీలో 2 వర్గాలు ఉన్నాయి. ఒకటి మీనాక్షి నాయుడు వర్గం, మరొకటి మీనాక్షి నాయుడు ప్రత్యర్థి వర్గం. అయితే ఆ మీనాక్షి నాయుడు ప్రత్యర్థి వర్గం ఇద్దరూ కలిసి బీజేపీ గెలుపునకు పనిచేయాలని బీద రవిచంద్ర వారితో మాట్లాడారు. అయితే అక్కడ పెద్దగా సమస్య లేదని చెప్పవచ్చు. మరోవైపు ఆలూరులో కూడా ఇలాంటి పరిస్థితే ఉంది. ఆలూరులో వీరభద్రగౌడ్కు టికెట్ ఇచ్చింది. అక్కడ ఇన్ఛార్జి కోట్ల సుజాత, అట్లాగే వైకుంఠం మల్లికార్జున, వైకుంఠం జ్యోతి కూడా టికెట్ ఆశించారు వీరభద్రగౌడ్తో పాటు. చివరికి వీరభద్రగౌడ్కే టికెట్ దక్కింది. అయితే ఇప్పుడు కోట్ల సుజాత భర్త కోట్ల సూర్యప్రకాష్ రెడ్డికి డోన్ టికెట్ ఇవ్వడంతో ఆమె డోన్పై దృష్టి కేంద్రీకరించింది. అయితే ఆలూరులో వైకుంఠం మల్లికార్జున, వైకుంఠం శివప్రసాద్, వైకుంఠం జ్యోతి ఎవరు కూడా వీరభద్రగౌడుకు మద్దతుగా ఇప్పటివరకు ప్రచారం చేపట్టలేదు. మొత్తం మీద 4 నియోజకవర్గాల్లో ప్రధాన సమస్య ఇక్కడ నెలకొంది. ఈ నేపథ్యంలోనే ఆయా నియోజకవర్గాల్లో అసంతృప్తి నేతలను బుజ్జగించేందుకు టీడీపీ అధిష్టానం బీద రవిచంద్రను ఆయా నియోజకవర్గాలకు పంపింది. అయితే 4 నియోజకవర్గాల్లో కూడా ఇప్పటి వరకు సమన్వయం అయితే సాధ్యం కాలేదు. కొందరు తిరుగుబాటు అభ్యర్థులుగా పోటీలో బరిలో ఉండేందుకు ప్రయత్నిస్తున్నారు. అయితే తిరుగుబాటు అభ్యర్థులు లేకుండా ఉండేందుకు టీడీపీ అధిష్టానం తీవ్రంగా ప్రయత్నాలు చేస్తుంది. ఈ ప్రయత్నాలు ఎంతవరకు ఫలిస్తాయనేది వేచి చూడాలి. కెమెరామెన్ మధుతో చంద్రశేఖర్, NTV, Kurnool.